అందరి సమిష్టి కృషి వల్లే బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ విజయవంతం. మంత్రి నారాయణ కృషితోనే రొట్టెల పండుగ విజయవంతం -కమిటీ సభ్యుల వెల్లడి. దర్గాకు విచ్చేసిన భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించిన మంత్రి నారాయణకు, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపిన కమిటీ సభ్యులు. మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ విజయవంతమైన సందర్భంగా రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, టీడీపీ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డిలను క్యాంపు కార్యాలయంలో గంధ నిర్వాహకులు సయ్యద్ గయాజ్, కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో 3వ డివిజన్ మాజీ చైర్మన్ షేక్ బాషా, కార్యవర్గ కార్యదర్శి సయ్యద్ ఖాదర్ బాషా, దర్గా కమిటీ మెంబర్లు షమీం, షఫీ, టీడీపీ నేతలు వెంకటేశ్వర్లు యాదవ్, ప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అన్ని తీస్తా ఉండరా.
అంతా వైట్.
తీరా తీరా. ఓకే అని చెప్పండి.
ఓకే. వెనకాల తీసుకో.
తీసుకో తీసుకో. ఫుల్ ఫోటో తీరా అందరినీ. ఫోటో ఓకేనా? ఓకే అని చెప్పు.
Okay sir.
ఓకేనా?
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.